నేను మీ రాంబాబు పసుపులేటి. మా షిరిడి TOOR ఇంత విజయవంతంగా జరగటానికి, మా షిరిడి ప్రయాణం ముందు మొదలు కావడానికి ఒక బలమైన వ్యక్తి ఉన్నారు. ఆ వ్యక్తిని మీ అందరికీ పరిచయం చేస్తున్నాను. ఒక్కొక్కరు వాళ్ళ వాళ్ళ మనోభావాలు, వాళ్ళ అభిప్రాయాలు చెప్తారు, వినండి ఫ్రెండ్స్.
నా పేరు కృష్ణయ్య గారు. అప్పారావు గారు చాలా హెల్ప్ చేశారు నాకు. చాలా సంతోషం. నా జన్మలో చూడండి ఎప్పుడు అనుకున్నా, అంతేగాని అయిపోయింది. చూసాను, నాకు హెల్ప్ చేశాడు. చాలా సంతోషపడుతున్నా. ఆయనకి నూరేళ్ళు ఆయుష్ ఇవ్వాలి.
Thank you.
అప్పారావు గారి విషయంలో ఇవాళ ఈ భీమశంకరం చూసినామంటే అప్పారావు గారి పుణ్యమే, అంతకు తప్ప ఎవరిదేమీ లేదు.
అప్పారావు గారు ఒక మాటలో చెప్పాలంటే భోళాశంకరుడు. ఇంతమందిని గ్యాదర్ చేసి, ఇంత మెయింటైన్ చేసి, ఇన్ని టికెట్ల కాడ నుంచి బుక్ చేసి, ఎవరికి ఏమీ జరగకుండా టీలు కానీ కాఫీలు కానీ అన్నీ కూడా సమకూర్చి ఇంత సంతోషంగా తీసుకొస్తున్నారంటే మొత్తం అద్దంకి అప్పారావు గారు చలవే అని నేను అనుకుంటున్నాను.
దానికి భోజనాలు కూడా ఆయన గారు పెట్టిస్తారా?
అప్పారావు గారు బృహత్తరమైన కార్యక్రమాన్ని చేపట్టారు. మేము ఇప్పటి వరకు 2 సార్లు ఆయన ఆధ్వర్యంలో షిరిడి యాత్రకు వచ్చాము. మాకు చాలా ఆనందంగా ఉంది. ఆయన నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని కోరుకుంటున్నాం.
ఇంకా ఒక్కసారి అందరూ చెప్తాను.
ఈ షిరిడికి వచ్చా, మొదటిసారి వచ్చాను, అందుకనే మళ్ళీ ఇంకోసారి రావాలని.
అప్పారావు గారు చల్లగా ఉండాలని.
మళ్ళీ చూడాలని.
మా ఫ్యామిలీని బాగా వాళ్ళ ఓన్ లెక్క ట్రీట్ చేస్తారు. మమ్మల్ని కూడా వాళ్ళ ఓన్ కిడ్స్ లెక్క అనుకున్నారు. Thank you Apparao.
అందరూ అప్పారావు గారికి హాయ్ చెప్పండి. అప్పారావు గారికి హాయ్, అప్పారావు అంకుల్కి హాయ్.
కాదా? ఇంకా రాంబాబు వీడియో కరెక్ట్ గా తీస్తాడు.
మంచిగా వాళ్ళు నేను కాదు.
మీరు చెప్పరా అయ్యా గుడి గురించి? మీరు చెప్పాలి అయ్యగుడి గారి గురించి ఒక చిన్న మాట.
అంటే అలా తీసుకొచ్చే వాళ్ళు కూడా ఉండాలి. ఇంతమందిని పోగు చేసి చేశారు అటువంటి రిస్క్తో కూడుకుంది. ఇబ్బంది పడుకుంటా ఆయనకున్న బాధలు ఉన్నా కూడా, ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా ఇంతమందిని గ్యాదర్ చేసి ప్రతి సంవత్సరం నేను ఉన్నా అని ముందుకొచ్చే వాళ్ళు కూడా కావాలి. అలాంటి వ్యక్తి చాలా గొప్ప.
చెప్పు.
అన్నయ్య చాలా గ్రేట్, అందరినీ తీసుకొస్తాడు, ఎవరిని వద్దండు.
మీరు కూడా చెప్పండి.
అందరూ thank you అప్పారావు గారు అని అందరూ అనాలా? ఒకటే. Thank you అప్పారావు గారు, thank you అప్పారావు గారు, thank you అప్పారావు గారు.